పొత్తుల విషయంలో చాలా అగ్రెసివ్గా ముందుకెళ్లారు Pawan కళ్యాణ్ గారు. రాజమండ్రి సెంట్రల్ జైలు వేదికగా ప్రకటన చేసేశారు. అవసరం ఉంది, ఖచ్చితంగా టీడీపీకి మా అవసరం, అందుకే పొత్తు పెట్టుకుంటున్నాను అంటూ, కలిసి వెళ్తున్నాను అంటూ గట్టి ప్రకటన చేసేశారు. కానీ ఇప్పుడు మరొకసారి పునరాలోచించుకునే పరిస్థితి ఏర్పడిందా Janasena ముందు? Pawan కళ్యాణ్ గారు ఆలోచించుకునే అవసరం ఎంతవరకు ఉంటుంది, ఆలోచించుకుంటారా లేదా అనేది ఇక్కడ ఒక చర్చ. అంటే పొత్తు తెగతెంపులు అనేవి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో జరగవు. కానీ కాపు సామాజిక వర్గం తిరుగుబాటును ఎలా ఎదుర్కొంటారు? రేపొద్దున్న సమ ప్రాధాన్యత లేదంటే సరైన ప్రాధాన్యత, గౌరవప్రదమైన పొత్తు అనే అంశాలకి, ఆ పదాలకి గనక రేపు సీట్ల కేటాయింపులో ఎక్కడ వాటికి ప్లేస్ కనిపించకపోతే ఆ పదాలకి ఖచ్చితంగా తిరుగుబాటు అయితే స్టార్ట్ అవుద్ది. ఇప్పటికే ఆల్రెడీ మొదలైంది. సో ఇటువంటి నేపథ్యంలో వెనక్కి తగ్గుతారా లేదంటే ఒప్పిస్తారా, ఒప్పించి జన సైనికుల్ని మెప్పిస్తారా? ఈ ఆలోచనలోనే పడిందంట Janasena. టీడీపీ మాత్రం వెనక్కి తగ్గేది లేదు అంటోంది. టీడీపీలోనే తిరుగుబాట్లు వస్తున్న నేపథ్యంలో వాటినే సర్ది చెప్పుకోవడం ఒక అతిపెద్ద పరీక్షగా మారిన నేపథ్యంలో Janasena టీడీపీ ఎలా కూటమిగా ముందుకెళ్ళి విజయం సాధిస్తారు అనేది వేచి చూడాల్సిందే.